ఈరోజు మరే bigg boss హౌస్లో మూడవ కంటెండరు ఎవరయ్యారు టికెట్ టు ఫినాలే కోసం? మరే బ్లాక్ బ్యాడ్జ్ కూడా ఎవరికి వెళ్ళింది మూడవది? ఫుల్ ఆఫ్ సస్పెన్స్ అయితే దీంట్లో ఉంది. చాలా మన బయట సోషల్ మీడియాలో కూడా అంత కంప్లీట్గా డిఫరెంట్ రిజల్ట్స్ వస్తున్నాయి. కొంతమంది nikhil అంటున్నారు, కొంతమంది Prerana అంటున్నారు, కొంతమంది పృథ్వీ అంటున్నారు, కొంతమంది గౌతమ్ అంటున్నారు. ఈ రకంగా అయితే రకరకాలుగా అయితే స్ప్రెడ్ అయిపోయింది. మీకు కూడా అనిపించుండొచ్చు టీఆర్పీ కోసం ఇట్లా రకరకాలుగా స్ప్రెడ్ చేస్తున్నారు, అందరు అయిపోయారు అనే విధంగా స్ప్రెడ్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి టీఆర్పీ పెరగాలంటే అందరు క్యూరియాసిటీ పెరగాలి, వచ్చి చూడాలి కదా. ఆ రకంగా అయితే వాళ్ళు ప్లాన్ చేసుకొని లీకులు అటొక లీకు ఇటొక లీకు కావాలనే వాళ్ళు లీక్స్ కొన్ని మిస్టేక్స్ ఇస్తున్నారు. కాబట్టి దాని పరంగా సోషల్ మీడియాలో అయితే మొత్తం నడుస్తుంది. మరి అసలు ఫైనల్గా చూస్తే ఈ రోజు bigg boss హౌస్లోకి వెళ్ళింది పునర్నవి అండ్ వితిక. వీళ్ళిద్దరు అయితే bigg boss హౌస్లోకి వెళ్ళి మొత్తం మీద ఉన్నటువంటి ఇక నలుగురు అయితే పక్కకు తప్పుకున్నారు. ఇక ఆట ఆడాల్సిన వాళ్ళలో ఐదుగురు ఉన్నారు. ఈ ఐదుగురులో కూడా nikhil ఇంతవరకు గేమ్ ఆడలేదు కాబట్టి నిఖిల్ని ఖచ్చితంగా తీసుకోవాలి. అదేవిధంగా ఇవాళ ఆడేటువంటి రెండు టాస్కులు కూడా, ఒకటేమో ఫిజికల్ స్ట్రెంగ్త్ మీద ఒక టాస్క్ ఉంది. సెకండ్ టాస్క్ వచ్చేసరికల్లా ఫోకస్, ఎంత ఫోకస్గా ఉండాలంటే అంత ఫోకస్. అది మొత్తం మీద ఇవి రెండు రకాల టాస్కులు, అవి కూడా ఏంటిది అనేది కూడా చూద్దాం. అయితే మరి వీళ్ళు వెళ్ళిన తర్వాత సెలెక్ట్ చేయాలంటే సేమ్ వచ్చిన తర్వాత అతిథులు గెస్ట్లు వచ్చిన తర్వాత ఏదో ఒక ఇంప్రెస్ చేయండి అనే టాస్క్ పెట్టడం. ఆ రకంగా ఉన్న ఐదుగురులో ఇక్కడ వాళ్ళకి ఏంది సీసా మనం రౌండ్ తిప్పి ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఆడతాం కదా, అలాంటి గేమ్ అయితే ఆడడం జరిగింది. దాంట్లో నబీల్ అందరు పార్టిసిపేట్ చేస్తారు మామూలుగా. నబీల్ అడిగితే, నబీల్ నీ గర్ల్ ఫ్రెండ్ ఇక్కడ ఈ bigg boss హౌస్లో ఎవరు అంటే ఇక్కడైతే లేరు కానీ నాకు బయట ఉన్నారు అన్నారు. తర్వాత కొంత ఫన్నీ కన్వర్జేషన్ జరిగింది. తర్వాత మీకు దండం పెడతాం నేను బయటికి వెళ్ళిపోతా అని ఆ నబీల్ అక్కడి నుంచి అయితే పక్కకు తప్పుకుంటాడు అనమాట. మామూలుగా అక్కడ జరుగుతుంది. ఫైనల్గా వాళ్ళు ఇద్దరిని సెలెక్ట్ చేయాలి కాబట్టి వితిక అండ్ పునర్నవి, ఒకటి నిఖిల్ని సెలెక్ట్ చేస్తారు, ఇంకొకటి గౌతమ్ కృష్ణన్ అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళిద్దరు వెళ్ళి మళ్ళీ ఇంకొక ఇద్దరిని సెలెక్ట్ చేయాలి కాబట్టి ఇటు వచ్చేసి nikhil వచ్చేసి పృథ్వీకి, ఆబ్వియస్లీ పృథ్వీకి ఇస్తాడు కాబట్టి పృథ్వీకి అవకాశం ఇచ్చిండు. తర్వాతకి గౌతమ్ కృష్ణ మరి ఆయన ఇద్దరిలో ప్రేరణకి ఇస్తాడా అండ్ తేజాకి ఇస్తాడా అని చూసినట్టయితే మరి ఇక్కడ గౌతమ్ తప్పటడిగేశాడా ఏంటి అనేది అయితే చూడాలి. మరి గౌతమ్ ప్రేరణకి ఇచ్చిండు, ప్రేరణకి మరి గౌతమ్కి అస్సలు పడడం లేదు కానీ మరి ఎందుకో మొత్తానికైతే ఫైనల్గా ప్రేరణకి ఇచ్చిండు. తేజాకి ఇస్తే మరి తేజాకి ఇస్తే వాడు కొంచెం ఫోకస్డ్గా ఉంటాడు కాబట్టి మనకి ఎఫెక్ట్ అవుతుంది అనుకుని ఇచ్చాడా ఏందనేది అయితే చూడాల్సిందే. అయితే మొత్తానికి ఫైనల్గా గౌతమ్ ప్రేరణని సెలెక్ట్ చేశాడు. మొత్తం మీద ఇప్పుడు నలుగురు కంటెస్టెంట్లు, తేజ తప్ప మిగతా నలుగురు అయితే వచ్చారు. అది nikhil, గౌతమ్ కృష్ణ, Prerana, పృథ్వీ, వీళ్ళ నలుగురు. ఇక నలుగురు కూడా రంగంలో దిగారు. దిగిన తర్వాత పెట్టినటువంటి టాస్క్ ఏంటి అన్నట్టయితే ఏంలే, ఆయిల్ ఒక బాక్స్లో ఆయిల్ మొత్తానికి కాళ్ళు ఆ బాక్స్లో పెట్టేసేయాలి. మొత్తం ఆయిల్ అంటుకుంటుంది వాటికి. అంటుకున్న తర్వాత ఇలా స్లోప్ ఉంటుంది, స్లోప్ నుంచి నడుచుకుంటూ ముందుకు వెళ్ళాలి. అది కూడా చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. కాళ్ళు పెడితే జారిపోయేలా ఉంటుంది, అంత స్లోప్గా ఉంటుంది అనమాట. అది ఇక వాళ్ళు ఒక తాడు రోప్ కూడా ఉంటుంది, రోప్ని సపోర్ట్ తీసుకొని ఆ చెక్క మీద ఇలా నడుచుకుంటూ పైకి వెళ్ళి అటు చివరన ఒక బొమ్మ ఉంటుంది, ఆ బొమ్మను తీసుకొని మళ్ళీ వచ్చేసి ఇక్కడ ఒక బాక్స్ ఉంటే ఆ బాక్స్లో పెట్టాలన్నమాట. ఇది టాస్క్, ఫస్ట్ టాస్క్. దీంట్లో ఫస్ట్ టాస్క్ ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి సెకండ్ టాస్క్లో బెనిఫిట్స్ ఉంటాయి. ఇక మనం చూస్తూనే ఉన్నాం 2 రోజుల నుంచి ఆ రకంగా ఉంటుంది. వీళ్ళు ఒక్కొక్కరు వచ్చి అయితే ఆ ఆయిల్లో ముంచేసి మంచిగా ఆయిల్ కూడా మంచి స్టిక్గా, చలికాలం కదా గట్టిగా పట్టే ఉంటుంది, అది అంత ఈజీగా ఏం పోదు. కాబట్టి పట్టుకొని వచ్చి అలా జారుతూ చాలా అంటే చాలా టఫ్గా ఉందంట. చూసే వాళ్ళకు కూడా ఉత్కంఠగా అంటే ఒక క్యూరియాసిటీ బీభత్సంగా ఉందంట. ఇక వెళ్తుంటారు, అది స్లోప్ ఉంటుంది, చాలా స్లోప్ ఉంటుందంట. స్లోప్ ఉంటుంది. వాళ్ళకి రోప్స్ ఇచ్చారు కింద పడకుండా. ఆ రోప్స్, హెల్మెట్స్ అవన్నీ ఉంటుంది కదా, ఆ ప్రికాషన్స్ తీసుకుంటారు ఖచ్చితంగా. తీసుకొని ఆ రకంగా వెళ్తూ మొత్తానికి పోటాపోటీగా ఎవ్వరూ తగ్గకుండా అయితే నలుగురికి నలుగురు ఆడారు. ఈ ఇక్కడ ఒకవేళ తేజకి ఇచ్చుంటే ఈ రోపును పట్టుకొని వెళ్ళేదైతే తేజకి ఇబ్బంది అయ్యేదేమో అని అయితే నాకు అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు సెలెక్ట్ చేసే టైంలో తెలియదు అసలు ఫిజికల్ స్ట్రెంత్ టాస్క్ ఎలా ఉంటుంది అనేది ఎవరికి తెలియదు. కాకపోతే ఈ ఆయిల్లో కాళ్ళు పెట్టి ఆ దాని మీద నడుస్తూ రోప్ పట్టుకొని ముందుకు వెళ్ళడం అనేది కొంచెం కష్టమే తేజ విషయంలో అయితే. సరే, ఫస్ట్ ఏ టాస్క్ ఉంటుందో తెలియదు కాబట్టి తను బాధపడడంలో తప్పు లేదు. కానీ ఫైనల్గా అయితే ఇది టాస్క్. ఇక్కడ నలుగురు కూడా బీభత్సమైన కృషి చేసి మొత్తానికి అయితే దీంట్లో వచ్చేసారు. అయిపోయింది. అయిపోయిన తర్వాత మరిగా సెకండ్ టాస్క్ జరగాలి కదా. సెకండ్ టాస్క్ సేమ్ నిన్న మనం 15 నెంబర్ రావాలి, 8 సైడ్స్ డయాగ్నల్, మనం స్ట్రైట్స్, వెర్టికల్ అండ్ డయాగ్నల్ ఎటు చూసినా కూడా మనకి 15 అనేది రావాలి 1 to 9 నెంబర్స్లో. ఆ విధంగా వాళ్ళకు ఒక ఫజిల్ జరిగింది కదా. ఈ రోజు ఇలానే బాక్సులు ఉంటాయంట. మరి ఆ బాక్సులు కూడా ఇది సేమ్ ఫిజికల్ ఇప్పుడు విటెరో టైర్స్కు సంబంధించినటువంటి యాక్షన్ రూమ్లో మనకు ఒకటి జరిగింది. అది ఇది ఇట్లాంటివన్నీ కూడా కలగలిపి ఒక బాక్సులు తీసుకొచ్చి అయితే ఒక ఫజిల్ లాంటిది ఆ గేమ్ ఆడాలి. దీంట్లో కూడా nikhil అయితే చాలా ఫాస్ట్గా చేశాడు, nikhil కంప్లీట్ చేశాడు అని కొంతమంది అంటున్నారు. లేదు లేదు గౌతమ్ చేశాడని కొంత టాక్ వస్తుంది. లేదు లేదు Prerana చేసింది అసలు ఫాస్ట్గా అని అంటున్నారు. అసలు పృథ్వీ అసలు చేయలేదు, పృథ్వీ దాన్ని చూసే ఇది నా వల్ల కాదు, ఇంత ఐక్యూ లెవెల్స్ నాకు లేవు అని పృథ్వీ నేను అసలు గేమ్ దాన్ని చూసే ఇంక నేను ఆడలే అని చెప్పేసి కొంత ట్రై చేసి గివప్ ఇచ్చాడు. ఇక నా వల్ల కాదురా బాబు ఇది అనేసి గివప్ ఇచ్చాడు పృథ్వీ అని అయితే కొంతమంది అంటున్నారు. రకరకాలుగా వస్తున్నాయి. ఫైనల్గా చూసినట్లయితే ఏం జరిగింది అన్నట్టయితే మనం చూసినట్లయితే ఫైనల్గా nikhil అతను విన్నర్గా వీళ్ళు వితికా షేరు అండ్ పునర్నవి వీళ్ళైతే nikhilని మూడవ కంటెండర్గా సెలెక్ట్ చేశారు అని అంటున్నారు. దాంతో పాటు కొంతమంది ఏమో లేదు లేదు ప్రేరణకు వచ్చింది, ప్రేరణ చేసిన అంటారు. కొంతమంది ఏమో అసలు ప్రేరణ సెకండ్ గేమ్ ఆడనే లేదు, ఆమె గివప్ ఇచ్చేసింది, ఆమె సంథింగ్ అది మన మొత్తం స్లోప్ మీద ఆయిల్ పెట్టుకుని జారేది ఉంటుందిగా, ఆ టైంలో కొద్దిగా ఏదో ఇబ్బంది పడ్డది, దాని కారణంగా సెకండ్ టాస్క్లో నుంచి అసలు సెకండ్ టాస్క్ను ఆమె గివప్ ఇచ్చేసుకుని ముందే వెళ్ళక ముందే అని కొంతమంది అంటున్నారు. పృథ్వీనేమో మిడిల్లో గివప్ ఇచ్చాడని అంటున్నారు. ఇక గౌతమ్ అయితే సెకండ్ టాస్క్, ఫస్ట్ టాస్క్ అంతగా పర్ఫామ్ లేదు, సెకండ్ టాస్క్లో అయితే గౌతమ్ చేశాడు ఫస్ట్ అని కొంతమంది అంటున్నారు. లేదు nikhil ఫస్ట్ చేసిండు ఆ ఫజిల్ గేము, nikhil ఫాస్ట్గా చేసిండు, సెకండ్ ప్లేస్లో గౌతమ్ చేశాడు. అంటే గౌతమ్ చేసిండంటే మిడిల్లో పృథ్వీ గివ్ అప్ ఇచ్చేసుకున్నాడు. ప్రేరణ అసలు సెకండ్ టాస్క్లోకి ఇన్వాల్వ్ అవ్వలేదు, పక్కన తప్పుకుంది అని అన్నాడు. కానీ ప్రేరణ ఈ ఫజిల్ టాస్క్లో ఖచ్చితంగా ఆడుతుంది కానీ లేదంటున్నారు కొంతమంది. ప్రేరణే గెలిచిందిరా బాబు, అసలు ఆడింది 2 టాస్కులు ఆడింది, బీభత్సమైన పర్ఫార్మెన్స్ ఇచ్చింది, ప్రేరణనే ఆ మూడవ కంటెండర్ అయితే అయ్యింది అని అయితే ఇలా రకరకాలుగా అయితే ఎన్ని రకాలుగా దాన్ని ఎన్ని రకాలుగా జిగ్ జిగ్ చేసి అందరికీ అవకాశాలు ఇచ్చారు. ప్రేరణ అయ్యిండు, ప్రేరణ అయ్యింది, Nikhil అయ్యిండు, పృథ్వీ అయ్యిండు అండ్ గౌతమ్ అయ్యిండు. నలుగురు కూడా కంటెండర్లు అయ్యారు అని ఒక్కొక్కరు ఎవరి పర్సెప్షన్లో వాళ్ళు అంటే లీక్స్ ఆ రకంగా బయటకు వచ్చేస్తున్నాయి. కావాలనే వాళ్ళు చాలా లీక్స్ ఇస్తున్నారు. అంటే వాళ్ళకు కూడా ఉంటుందిగా ఇది టికెట్ టు ఫినాలేకి సంబంధించి చివరిది, అసలు టీఆర్పీ ఏంట్రా బాబు పెరుగుతుంది అనుకుంటున్నాం, అసలు ఆ మజానే రావట్లేదు, ఏంది ఏదో పెడుతున్నారు. ఫస్ట్ టాస్కే బెటర్ ఉన్నట్టుంది సెకండ్ టాస్క్ కంటే. రోజు నిన్న మొన్న కూడా ఫస్ట్ టాస్క్ అంత సపసపగా ఉంది, సెకండ్ టాస్క్ కొంచెం బెటర్గా అనిపించింది. ఫస్ట్ టాస్కే బెటర్గా ఉంది, సెకండ్ టాస్క్ అంత సప్పగా ఉంది. సెకండ్ది ఇంకా స్ట్రాంగ్, ఇంకా ఏదైనా గట్టి, ఇంకా ఏదో థింక్ చేసే విధంగా ఉంటే బాగుండు. కానీ సెకండ్ది ఏముంది, ఒకరు పోయి చేస్తే ఆటోమేటిక్గా అందరూ అదేద్దామని పడిపోతున్నారు కాబట్టి పెద్దగా ఆడ క్యూరియాసిటీ ఏం అనిపించలేదు లేదు. కాబట్టి ఈ రోజు మరి చివరిది కాబట్టి అమ్మో లేదు అసలు టీఆర్పీ లేస్తలేదు, ఎట్టి పరిస్థితులు ఇవాళ టీఆర్పీని లేపాల్సిందే అని ఫిక్స్ అయ్యి ఏం చేయాలంటే ఇంకా చేయడానికి ఏం లేదు. ఆడ బయటికి లీకులు ఇవ్వడమే, డిఫరెంట్ డిఫరెంట్ లీకులు ఇచ్చుకున్నట్టయితే అందరికి సంబంధించిన ఆడియన్స్ మా nikhil గెలుస్తుండు, మా గౌతమ్ కృష్ణ గెలుస్తుండు, మా ప్రేరణ గెలుస్తుంది, మా పృథ్వీ గెలుస్తుండు, ఇలా అందరూ కూడా క్యూరియాసిటీ ఎదురు చూసి టీఆర్పీ రేటింగ్ని ఇలా పెంచాలని అయితే వాళ్ళు ఫిక్స్ అయ్యారు. ఫైనల్గా ఏం జరిగింది అనేది మనకి గేమ్ అయిపోతేనే తెలుస్తుంది. అందరికీ అన్ని రకాలుగా వస్తుంది, సోషల్ మీడియాలో కూడా క్లియర్ కట్గా అన్నీ చెప్పేస్తున్నారు. మరి ఎవరయ్యారు అనేది మనం లైవ్ చూస్తేనే క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ గేమ్స్కి సంబంధించిన అప్డేట్ అయితే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.